ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ జగన్మాత శక్తియే నమః. అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో భార్యాభర్తలు ఇద్దరు కూడా జీవితాంతం మంచి ప్రేమతో ఉండాలి అంటే వారి మధ్య ఏదైనా తగువులు, గొడవలు, సమస్యలు ఉన్నట్లయితే అవన్నీ తొలగిపోయి జీవితాంతం ఒకరిని విడిచి ఒకరు ఉండలేనంత ప్రేమ పెరగాలి అంటే ఈ యొక్క వీడియోలో నేను చెప్పబోయే ఒక చిన్న మూలికా తంత్ర పరిహారాన్ని మీరు చేయండి. ఇప్పుడు నేను చెప్పబోయే ఈ మూలికా తంత్ర ప్రయోగాన్ని ఎవరైతే చేస్తారో, ఒక మంచి పరిహారాన్ని ఎవరైతే చేస్తారో భార్యాభర్తల్లో ఇద్దరు కలిసి చేయొచ్చు. ఒకవేళ ఇద్దరి మధ్య సరిగ్గా అనేది మాటలు సరిగా లేనప్పుడు ఒకరి కోసం ఒకరు చేయొచ్చు. భార్య కోసం భర్త, భర్త కోసం భార్య, ఎవరైనా చేయొచ్చు. ఇద్దరు కలిసి చేస్తే ఇంకా మంచిది. అంటే వారి మధ్య మనస్పర్ధలు వస్తున్నట్లయితే, ఇద్దరి మధ్య ప్రేమ ఉన్నా కూడా మనస్పర్ధలు వస్తున్నట్లయితే ఒకరికొకరు మనం బాగుండాలి కాబట్టి ఈ పరిహారం చేద్దాం అనుకొని చేస్తే చాలా మంచిది. ఒకవేళ అలా లేదు, భర్తకు తెలియకుండా భార్య, భార్యకు తెలియకుండా భర్త చేయాలనుకోండి, దాన్ని కూడా చేయొచ్చు. మరి ఏంటి ఇది చేస్తే ఏమవుతుందంటే అప్పటిదాకా ఇద్దరి మధ్య గొడవలు, తగువులు, మనస్పర్ధలు, అలాగే ఒకరంటే ఒకరు పడక, లేదంటే చిన్న చిన్న సమస్యలు ఏమన్నా వస్తున్నా అవన్నీ కూడా తొలగిపోతాయి. ఆ సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే ఒకరిని విడిచి ఒకరు జీవితాంతం ఉండలేరు. అంటే భార్యాభర్తలు అంటే ప్రేమ ఉంటుంది, కానీ కొన్ని చెడు గడియల్లో, కొన్ని విషపు గడియల్లో వారి మధ్య చిన్న చిన్న గొడవలు ప్రవేశిస్తాయి. దుష్ట శక్తులు ప్రవేశించడం, లేదంటే దుష్ట వ్యక్తులు వారి మధ్య రావటం, ఇలా రకరకాలు ఉంటాయి. మరి ఈ పరిహారం చేస్తే ఆ శక్తులు, ఆ వ్యక్తులు, ఆ నరదిష్టి, కనుదిష్టి, అంటే కొంతమంది భార్యాభర్త పచ్చగా ఉంటే కొన్ని కళ్ళు వాళ్ళ మీద పడతాయి. ఈ కళ్ళు ఎలా ఉంటాయంటే మనిషి కంటికి పంటికి విషం ఉన్నట్టుగా కొన్ని కళ్ళు చూపుబడిందంటే ఇక ఆ భార్యాభర్తలు ఇద్దరు పచ్చగా ఉండే సంసారం అనేది నాశనం అవడానికి దారితీస్తుంది. దాన్ని మనం ఏం చేయాలంటే మొదట్లోనే గుర్తించి ఒక చిన్న చిన్న పరిహారాలు మనం అంటే పవిత్రమైన దైవ కార్యాలు చేసుకోవటం ద్వారా కొన్ని సమస్యలు తొలగిపోతాయి. కాబట్టి ఈ వీడియోలో నేను చెప్పబోయేది మీరు చేయండి. భార్య కోసం భర్త, భర్త కోసం భార్య చేయండి. ఇద్దరు కలిసి కూడా చేసుకోండి. ఒకరిని విడిచి ఒకరు జీవితాంతం అస్సలు ఉండలేరు. ఒకరి కోసం ఒకరు పాకులాడతారు ప్రేమ కోసం. అంత అద్భుతంగా పనిచేస్తుంది. మరి ఏంటి ఇందులో ఉన్న అంత పరిహారం ఏంటి అంటే మనకి మూలికా తంత్రాలు చాలా ఉన్నాయి. ఈ మూలికా తంత్రాలు ఇందులో చాలా రహస్యాలు ఉన్నాయి. ఈ రహస్యాలు చాలామంది మన పెద్దలు చెప్పలేదు. కాబట్టి నేను వాటిని అంతరించిపోతున్న ఈ మూలికా తంత్రాలని సేకరించి నేనైతే పరిహారములు ఇవన్నీ కూడా మీకు నేను చెప్తూ ఉంటాను. మీరు దీన్ని నమ్మకంతో చేయండి. ఎవరైతే నమ్మకంతో దీన్ని చేస్తారో వారికి మంచి ఫలితం అయితే ఉంటుంది. అపనమ్మకంతో పొరపాటును కూడా ప్రయత్నం చేయొద్దు. ఎందువల్లంటే అపనమ్మకంతో దైవిక విషయాలని, ఇలాంటి తంత్ర విషయాలని అపనమ్మకంతో చేయొద్దు. నమ్మకం ఉంటేనే చేయండి, నమ్మకం లేకపోతే వదిలేసేయండి. మరి ఇప్పుడు మూలికా తంత్రం అంటే ఏంటంటే మన కంటికి కనిపించేవన్నీ మూలికలే, మరి వీటితో చేసే ప్రయోగాలనే తంత్రాలు అంటారు. ఇవే మూలికా తంత్రాలు. అవన్నీ కూడా మీకు నేను ఒక్కొక్కటి ఒక్కొక్కటి ప్రతి వీడియోలో నేను చెప్తూనే ఉంటాను. ఇప్పుడు పరిహారం ఏంటో చూద్దామండి. అంటే భార్యాభర్తల మధ్య మనస్పర్ధలకి పరిహారం. ఒకసారి మీరు ఈ చెట్టును మీరు బాగా గమనించండి. ఈ చెట్టుని మీరు బాగా గమనించారా? ఇది తంగడి చెట్టు. తంగడి చెట్టు ఇది ఒక శక్తివంతమైన చెట్టుగా మనకు ఆయుర్వేద గ్రంథాలు చెప్తూ ఉంటాయి. అయితే ఇప్పుడు దీనితో పరిహారం ఎలా చేసుకోవాలి అంటే, ఎవరైతే భార్యాభర్తలు ఇద్దరి మధ్య మనస్పర్ధలతో బాధపడుతున్న వాళ్ళు వాళ్ళ యొక్క పెళ్లి రోజు, అంటే వాళ్ళు ఆదివారం నుంచి శనివారం దాకా, అంటే వారంలో 7 రోజులు ఉంటాయి. 7 రోజుల్లో ఆది, సోమ, మంగళ, బుధ, గురు, శుక్ర, శని, ఇలా 7 రోజుల్లో ప్రతి ఒక్కరి పెళ్లి కూడా ఏదో ఒక రోజున జరుగుతుంది. అంటే ఆ వారం అన్నమాట. ఆ వారం రోజున భార్యాభర్తలు ఇద్దరు కానీ లేదంటే ఒకరి కోసం ఒకరు కానీ ఈ చెట్టు వద్దకి చక్కగా తలస్నానం చేసి, అంటే పెళ్లి రోజున ఆ వారం ఏదో ఒక వారం ప్రతి వారం వస్తూనే ఉంటుంది కాబట్టి ఆ రోజున చక్కగా తలస్నానం చేసి నూతన వస్త్రాలు ధరించి మీ మనసులో ఉన్న బాధ, అప్పటిదాకా ఏదైనా బాధ ఉన్నట్లయితే ఈ చెట్టు వద్దకు వచ్చే ముందు ఆ బాధ తీసి పక్కన పెట్టండి. అంతేగాని ఎప్పుడు బాధపడుకుంటూ ప్రయోగాలు చేయకూడదు. బాధపడుతున్నప్పుడు మన ఒంట్లో చెడు నెగిటివ్ ఎనర్జీ అనేది ఎక్కువగా ప్రవేశిస్తూ ఉంటుందన్నమాట. ఎక్కువ అలాంటి సమయాల్లో మనం ఏం చేసినా అంత నెగిటివ్గానే ఉంటుంది. మీరు పాజిటివ్గా మంచి ఉద్దేశంతో, మంచి ఇది చేస్తే నాకు మేలు జరుగుతుంది, ఒక మంచి పని కోసం వెళ్తున్నాను, ఒక దైవిక కార్యానికి నేను వెళ్తున్నాను అన్న ఉద్దేశంలో మీరు ఈ తంగడి చెట్టు వద్దకి రండి. వచ్చిన తర్వాత తంగడి చెట్టు యొక్క మొదలు భాగంలో నీళ్లు పోయండి. నీళ్లు పోసి చెట్టు యొక్క దాహాన్ని తీర్చాలి. ఇది ప్రతి ఒక్క పరిహారానికి ప్రతి ఒక్కరు చేయాల్సిందే. చెట్టు వద్దకు వచ్చినప్పుడు చెట్టు యొక్క దాహాన్ని తీర్చండి. తర్వాత చెట్టు పైన పసుపు నీళ్ళతో శుద్ధి చేయండి. అంటే ఒక చిన్న పాత్రలో లేదంటే ఒక గిన్నెలో పసుపు వేసి నీళ్లు పోసి చెట్టు అంతా కూడా శుద్ధి చేయండి. తర్వాత చెట్టు యొక్క మొదలు భాగానికి ఈ పసుపుని మీరు రాసి, అంటే పసుపు నీళ్ళు కలిపిన దాన్ని రాసి ఆ యొక్క మొదలు భాగానికి మీరు పూజ అయితే చేయండి. తర్వాత ఈ చెట్టుకి మీ భార్యాభర్తలు ఇద్దరు అంటే ఇష్టంగా తినే పదార్థాలు ఉంటాయి. ఇద్దరు తినేవి అంటే మీరు ఇష్టంగా తినే పదార్థం, లేదంటే మీ భార్య లేదంటే మీ భర్త, అంటే నీచ పదార్థాలు కాకుండా, అంటే ఏదైనా సరే తీపి కానీ ఇలా ఏదైనా సరే ఇష్టంగా తినే పదార్థాలని రెండు పదార్థాలని రెండు పక్కల నైవేద్యంగా పెట్టండి. నైవేద్యంగా పెట్టిన తర్వాత మీరు చెట్టు చుట్టూ 41 ప్రదక్షిణ చేయండి. మరి చేస్తున్న సమయంలో మీ బాధ ఏదైతే ఉందో, అసలు మీకు సమస్యలు ఎందువల్ల వస్తున్నాయో అవి ఇక్కడ చెప్పుకోండి. అంతేకాని వేరే వాళ్ళకి పొరపాటును కూడా మీ బాధలు, మీ పర్సనల్ విషయాలు ఏదైతే ఉన్నాయో అవి మీరు చెప్పకూడదు. అంటే మీ మధ్య ఎందువల్ల సమస్యలు వస్తున్నాయో ఆ బాధనంతా కూడా ఈ తంగడి చెట్టుకి చెప్పుకోండి. ఈ తంగడి చెట్టు చెప్పుకొని తర్వాత ప్రదక్షిణలు మొత్తం అయిన తర్వాత ఈ చెట్టు యొక్క ముందర భాగంలో కూర్చొని మీరు కనీసం ఒక 3 నిమిషాల పాటు మీరు ధ్యానం చేయండి. ఈ ధ్యానం చేస్తున్న సమయంలో మీకు ఎలాంటి చెడు ఆలోచనలు లేకుండా మంచి ఆలోచనలతో ఇది చేస్తే నాకు మంచి జరుగుతుంది అన్న ఉద్దేశంలో మీరు ఆ ధ్యానాన్ని అయితే చేయండి. ఎప్పుడైతే మీరు ఈ విధంగా ప్రదక్షిణ చేసి చెట్టుకు పసుపు పూసి నైవేద్యం పెట్టి ఇవన్నీ మీరు చేస్తుంటారో అప్పుడు మీ యొక్క బాధల్ని ఈ తంగడి చెట్టు స్వీకరిస్తుంది. మరి ఈ తంగడి చెట్టు సాక్షాత్తు దైవ వృక్షం. ఈ తంగడి చెట్టు అనేది ఆ దైవం అనేది తంగడి చెట్టు రూపంలో కొలువై ఉంది. కాబట్టి మీరు చెప్పిన బాధల్ని స్వీకరిస్తుంది. స్వీకరించి మీ యొక్క బాధల్ని తీసివేసే ప్రక్రియ అయితే ఈ మూలికా తంత్రాలు ఈ విధంగా చేస్తే ఉంటుంది అని చెప్పి మనకి గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. తర్వాత మీరు ఎనుదిరిగి చూడకుండా మీరు ఇంటికి వెళ్ళండి. ఇంటికి వెళ్ళిన తర్వాత ఇక 9 ధాన్యాలు తీసుకోండి. అంటే నవధాన్యాలు 9 గుప్పెళ్ళు తీసుకోండి. ప్రతిరోజు ఒక గుప్పెడిని మీరు తీసుకొని మీ ఇంటి యొక్క చుట్టుపక్కల ఎక్కడైతే పక్షులు ఉన్నాయో, మరి మీకు పక్షులు కనపడలేదు, మళ్ళీ ఈ తంగిడి చెట్టు వద్దకు రండి. ఒక పక్షులు ఉంటే మీ ఇంటి దగ్గరే ఒక గుప్పెడు నవధాన్యాల్ని 9 రోజుల పాటు మీరు దీన్ని సోమవారం రోజున ప్రారంభించండి. సోమవారం కానీ ఆదివారం కానీ ప్రారంభించి 9 రోజుల పాటు రోజు ఒక గుప్పెడు చొప్పున నవధాన్యాలని మీ ఇంటి చుట్టుపక్కల పక్షులు ఉన్నట్లయితే అక్కడ చల్లండి. ఒకవేళ పక్షులు లేనట్లయితే, మీ ఇంటి చుట్టుపక్కల చల్లడానికి అవకాశం లేకపోయినట్లయితే మరలా ఈ తంగిడి చెట్టు వద్దకు వచ్చి 9 రోజుల పాటు 9 గుప్పెళ్ళని మీరు నవధాన్యాలని చల్లండి. చల్లిన తర్వాత ఈ 9 రోజులు అయిపోయిన తర్వాత, అంటే ఇది మీరు ఉదయాన్నే 6 ఆ సమయంలో మీరు ఈ ప్రక్రియ అంతా కూడా చేయాల్సి ఉంటుంది. తర్వాత మీరు ఖచ్చితంగా 9 రోజుల తర్వాత తెల్ల జిల్లేడు చెట్టుకి మీరు పూజ చేసి తీపి పదార్థాన్ని అలాగే ఆ తీపి పదార్థాన్ని అలాగే పులగం అన్నాన్ని నైవేద్యంగా పెట్టండి. మరి తీపి పదార్థం అంటే మీకు తెలిసే ఉంటుంది. ఏదైనా సరే మీరు బెల్లంతో పంచదారతో చేసిన పదార్థాన్ని నైవేద్యంగా పెట్టి, అలాగే పులగం అన్నం అంటారు. పులగం అన్నం అంటే బియ్యం అలాగే పెసలు కలిపి వండుతారు. దీన్ని గ్రామ దేవతలకి ఎక్కువగా నైవేద్యం పెడుతూ ఉంటారు. ఇక ఈ విధంగా మీరు చెయ్యండి చాలు. మీ మధ్య ఎలాంటి మనస్పర్ధలు ఉన్నా కూడా అవన్నీ కూడా తొలగిపోతాయి. చాలా తేలికైన పద్ధతి. తంగడి చెట్టుకి మీ పెళ్లి రోజు పూజించడం, తర్వాత 9 రోజుల పాటు నవధాన్యాల్ని మీరు చల్లటం, తర్వాత 9 రోజులు అయిపోయిన తర్వాత మీరు తెల్ల జిల్లేడికి పూజ చేసి పులగమన్నం తీపన్నం నైవేద్యంగా పెట్టడం. చాలా చాలా తేలికైన పద్ధతులు. ఎందుకంటే చెట్లకి ఎప్పుడైతే మనం నైవేద్యాలు పెడతామో మన గ్రామ దేవతలకి, మన ఇంటి దైవాలకి, మన కుల దైవాలకి నైవేద్యం పెట్టినట్టు.
చెట్లకి మనం నైవేద్యం పెట్టినట్లయితే 84 లక్షల జీవరాశులకి మనం నైవేద్యాలు పెట్టినట్లయితే పంచభూతాల యొక్క ఆశీస్సులు కూడా మనకు కలుగుతాయి. కాబట్టి ఈ ప్రయత్నాన్ని ప్రతి ఒక్కరూ మనస్పర్ధలతో భార్యాభర్తల మధ్య తగాదులుండి, గొడవలుండి విసిగి వేసారిపోయిన ప్రతి ఒక్కరు ఈ ప్రయత్నాన్ని చేయండి, మంచి ఫలితం అయితే ఉంటుంది. అయితే ఇది చేస్తున్న ఈ కోర్సు ఎంతవరకు ఉందో అంతవరకు మీరు నిష్ఠ నియమములతో ఉండండి. ఈ పరిహారములు ఎవరికి చెప్పకూడదు. మీరు చేస్తున్నప్పుడు మీ మనసులోనే పెట్టుకోండి, అంటే మీ పని విజయవంతమయ్యేదాకా మీ మనసులోనే పెట్టుకోండి. అలాగే నిష్ఠ నియమములు బాగా ఉండండి. మీ యొక్క ఇష్టదైవాన్ని పూజించండి, మీ యొక్క ఇష్టదైవాన్ని ఆరాధించండి, ప్రార్థించండి. అలాగే అవకాశం ఉన్నప్పుడల్లా ఇలాంటి పరిహారాలు చేయడం కోసం మీరైతే ఒక ప్రయత్నం అయితే చేయండి. ఇక చూడండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా షేర్ చేయండి. అందరికీ నమస్తే.